ఇక్కడ యువ నాయకులు నడిపల్లి విజిత్రావు ఉన్నారు. చెప్పండి సార్, మీరు ఇక్కడ యువతకు ఏం చెప్పబోతున్నారు? ఈ మహిళా మనులకు మీరు ఏం చెప్పబోతున్నారు ఇప్పుడు?
అందరికీ మహిళా సోదరులందరికీ, చిన్నారి చిట్టి చెల్లెళ్లకు, అక్కలకు అందరు కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఇవాళ వెనకట బతుకమ్మ అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు మేము పొద్దున్నే లేచి ఊళ్ళలోకి వెళ్ళి ఎక్కడెక్కడైతే పూలు ఉన్నాయో అవన్నీ తెంపుకొచ్చేటోళ్ళం. అయితే ఇప్పుడు మనకు మార్కెట్లోనే రెడీమేడ్గా దొరుకుతున్నాయి. కానీ చాలా బ్రహ్మాండంగా ఇలా బతుకమ్మలు చూస్తా అంటే కూడా ఎంత మంచిగా అందంగా అంటే కలర్ఫుల్గా ఉన్నాయి. చాలామంది ఇలా పుట్టింటికి వచ్చే ఆడబిడ్డలు కానివ్వండి, లేదా చదువుకునే పిల్లగాళ్ళు, దసరా పండుగ వచ్చిందంటే సద్దుల బతుకమ్మ వస్తుంది, కాలనీ మొత్తం కూడా ఒక కాడికి వచ్చి ఆడుకుంటామని ఒక సంతోషంతో మంచిగా పండుగ వాతావరణంలో అందరూ కూడా ఆడుకుంటారు. నిండు నూరేళ్ళు ఈ విధంగానే పండుగలు మంచిగా సెలబ్రేట్ చేసుకుంటూ సంతోషంగా ఉండాలని, ఆ దేవుళ్ళ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you sir. మొత్తానికి అంటే ఈ మంచిర్యాల నియోజకవర్గం మంచిర్యాల పట్టణంలో మాత్రం సద్దుల బతుకమ్మ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. మహిళలు మాత్రం కొత్త నూతన వస్త్రాలు ధరించి ఈ బతుకమ్మ వేడుకలో పాల్గొంటున్నారు. మనం ఇక్కడ చూడవచ్చు, చాలా పెద్ద ఎత్తున ఎప్పుడు కూడా ఈ ప్రతి సంవత్సరం కూడా హైటెక్ సిటీలో మాత్రం ఘనంగా ఈ వేడుకలు జరుపుకుంటున్నారు. ఈ హైటెక్ సిటీ కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో మాత్రం ఇక్కడ వేడుకలు నిర్వహిస్తారు. ఈ వేడుకలు మాత్రం అంగరంగ వైభవంగా కొనసాగుతాయని చెప్పి మనతో పాటు ఇక్కడికి వచ్చిన అతిథులు మాత్రం తెలిపారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, ANEWS, మంచిర్యాల నుండి.